Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి టూ టాప్ రెచ్చవాటం కలిగినటువంటి 100 kodi pillalu సేల్ పర్పస్న పెట్టారు ఫ్రెండ్స్. ఇవి హిందూ అసిల్ ఫార్మ్స్ బాచిరెడ్డి గారు మనకి పెట్టడం జరిగింది. వీటి యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా నర్సరావుపేట. గుంటూరు జిల్లా నర్సరావుపేట. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ, తెలంగాణ, కర్ణాటక పాసిబుల్ ఏరియాస్ అన్ని ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. వీరి దగ్గర 365 రోజులు రెచ్చవాటం, తూర్పు జాతి, మెట్టవాటం, పెరుగు క్రాస్, రెచ్చవాటం అన్ని రకాల కోడి పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ kodi pillalu 3 నెలలు వయసు కలిగినటువంటి kodi pillalu ఫ్రెండ్స్. ఇవి దాదాపుగా 100 నుంచి 150 kodi pillalu అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. వీటి కాస్టు ఈచ్ వన్ 1300 రూపాయలుగా చెప్పారు. 1300 రూపాయలుగా చెప్పారు. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే 1-2 పిల్లలు అయితే ఎవరంటారు ఫ్రెండ్స్. బల్క్లో మినిమం 10 పిల్లలు అయితే తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతా అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇస్తా, నచ్చితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి friends. Okay friends, thank you for watching.